భవన నిర్మాణ కార్మికులకు కూడా నేను కొద్ది ఒక ఐదారు మందిని నేను అడిగాను, మెయిన్ వ్యక్తులను కూడా, మీకు ఏమన్నా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇసుక కొరత ఏమన్నా ఉందా, మీకు పనులు లేకుండా ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా అని కూడా నేను ఈరోజు వాళ్ళ దగ్గరికి కలిసి మాట్లాడి వచ్చాను. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇసుక దొరుకుతుంది, మా చేతి నిండా పని ఉంది, మా కుటుంబాలు మేము లక్షణంగా బతుకుతున్నాము, దయచేసి మీరు రాజకీయ నాయకులు స్వార్థం కోసం, రాజకీయం కోసం మా సమస్యను మీరు రాజకీయం చేయొద్దు, మా మా బ్రతుకులు మేము బతుకుతున్నాము, మా పిల్లల కాడికి మా కుటుంబాల నోటి కాడికి కూడి తీయొద్దని ఈరోజు వాళ్ళు వాపోతున్నారని నేను వైసీపీ నాయకులు తెలియజేస్తున్నాను. దయచేసి రాజకీయం చేయండి, అంతే తప్ప లయర్ సమస్య లేని చోట సమస్యను సృష్టించి ఆళ్లగడ్డ నియోజకవర్గ ప్రజలను, భవన నిర్మాణ కార్మికులను కూడా తప్పుదోవ పట్టేద్దని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ అభివృద్ధి అంటున్నారు, గ్రామాలకు వెళ్ళండి సీసీ రోడ్లు వేశాము. ఎక్కడ అవినీతి అంటున్నారు, ఎక్కడ అవినీతి అని తెలియజేస్తున్నాను. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో లిక్కర్ అంటున్నారు, మద్యం సిండికేట్గా మన బెల్ట్ షాప్లో దొరుకుతుందని ఈరోజు చాలామంది వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నాను. ఒకటే చెప్తున్నాను, మద్యం అనేది ప్రభుత్వం వేలం పాటలలో వైసీపీ నాయకులకు వచ్చాయి, టీడీపీ నాయకులకు వచ్చాయి, అలాగే జనసేన నాయకులకు కూడా ఈరోజు లాటరీ పద్ధతి ద్వారా మద్యం దుకాణాలు తీసుకొని బిజినెస్ వాళ్ళు ఇది ఉన్నప్పుడు మరి ఎక్కడ ఏ విధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వము ఏ విధంగా కక్షపూరితంగా చేస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను. దయచేసి మీ స్వార్థ రాజకీయాల కోసము, మీ రాజకీయ మనుగడ కోసము కూటమి ప్రభుత్వం మీద, నారా చంద్రబాబు ముఖ్య చంద్రబాబు నాయుడు గారి మీద, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారి మీద దయచేసి ఎలాంటి ఆరోపణలు చేసినా ఒకటి రెండు సార్లు మీరు చెక్ చేసుకొని ఆలోచించుకొని ఆరోపణలు చేయమని ఈరోజు వైసీపీ నాయకులు నేను తెలియజేస్తున్నాను. అలాగే వైయస్సార్సీపి నాయకులు దువ్వాడ శ్రీనివాస్ అలియాస్ శృంగారాల శ్రీనివాస్ ఒక్కడే చెప్తున్నాను, ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషిస్తున్నారు. వేర్ is Pawan Kalyan అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఆళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వైయస్సార్సీపీ ప్రభుత్వం, వైయస్సార్సీపీ పార్టీ పదకొండు సీట్లకు కారణం పవన్ కళ్యాణ్ తెలియజేస్తున్నాను. మహారాష్ట్రలో పదకొండు పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన చోట హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించారు. ఈరోజు వైయస్సార్సీపీ ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు. ఏ విధంగా వస్తుంది ప్రతిపక్ష హోదా? ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని అసెంబ్లీలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు సీట్లు ఇస్తే తప్ప రాజ్యాంగ పరంగా మీకు ప్రతిపక్ష హోదా వస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇచ్చేది కాదని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మేము అధికారంలో ఉన్నాము. అధికారంలో ఉన్న ప్రతిపక్ష హోదా కూడా జనసేన పార్టీ ఈరోజు అధికారంతో పాటు ప్రతిపక్ష పాత్రను కూడా పోషిస్తూ ఈరోజు అసెంబ్లీలో ఉన్నామని తెలియజేస్తున్నాను. ప్రజలు ఇవ్వాలి మీకు ప్రతిపక్ష హోదా, అంతే తప్ప మాకు ప్రతిపక్ష హోదా ఇస్తామంటే పట్టుమని పది నిమిషాలు అసెంబ్లీలో లేరు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నా ఎమ్మెల్యేలు ఏ విధంగా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారని మీరు ఒకసారి ప్రజలకు బాధ్యతగా ఉండండి, మీ నియోజకవర్గాలు గెలిపించిందని తెలియజేస్తున్నాను. మీరు ఈ విధంగా కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, మన కూటమి ఎమ్మెల్యే ఆళ్లగడ్డ నియోజకవర్గం భూమా అఖిలప్రియ గారి మీద బురద జల్లడం మానేసి మేము ఏదన్నా ప్రభుత్వంలో ఉండి ప్రజల తరపున ఏదైనా చిన్నపాటి ఏదన్నా కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా చెప్పి దాన్ని రెక్టిఫై చేసుకొని ప్రజలకు దగ్గరే ఆ విధంగా మా నుంచి ఏదన్నా మేము ప్రజలకు మిస్ అయింటే దాన్ని మేము ఫుల్ఫిల్ చేసే బాధ్యతగా మేము కూటమి ప్రభుత్వం తీసుకోవడానికి కూడా మీ సలహాలు ఇవ్వండి తప్ప అదే పనిగా పట్టుకొని బురద జల్లి రాజకీయ స్వార్థం కోసము బురద జల్లుతుంటామంటే ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాను. అలాగే వైయస్సార్సీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాను, పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన పిల్లల గురించి, ఆయన భార్యల గురించి పదే పదే మాట్లాడినారు. రోజా గారు మాట్లాడినారు, నాని కొడాలి నాని గారు మాట్లాడినారు, అనిల్ యాదవ్ గారు మాట్లాడినారు. ఈ విధంగా.